ఫ్రెండ్స్, మనం ఒక గేయంలో చరణం ద్వారా యథార్థాన్ని తెలుసుకుందాం. ఫస్ట్ ఈ చరణాన్ని వినండి.
ఆశలన్నీ దారపోసి పెంచిన సంతానం, శ్రమలన్నీ వెచ్చించి పోగు చేసే సంపద. వెంటరారు బంధువులు, వెంటరావు ధనరాశులు, అలలాంటి కలలతో కరిగిపోయే జీవితం. క్షణభంగురము ఈ జీవితము, గుర్తించు పరమార్థము.
ఎన్నో ఆశల్ని దారబోసి పెంచుకునే సంతానం, ఎంతో శ్రమించి సంతానం కోసం పోగు చేసే సంపద కానీ, మన బంధువులు కానీ, మన వెనక ఉన్న ధనరాశులు కానీ, ఇవేమైనా మన వెంట వస్తాయా అంటే రావు. ఎందుకంటే మన జీవితం కొవ్వొత్తి వలె కరిగిపోయేటువంటిది. మనం ఈ భూమి మీదకి తల్లి గర్భంలోంచి ఒంటరిగానే వచ్చాము. చివరికి మరణించిన తర్వాత కూడా ఒంటరిగానే వెళ్ళిపోతాము. కాబట్టి మనం మరణాన్ని పొందకముందే మన యొక్క జీవిత యథార్థాన్ని మన ధర్మశాస్త్రాలలో తెలుసుకుందాం. ఆ ధర్మశాస్త్రాలలో పరమార్థాన్ని గుర్తిద్దాం.